ఇంద్రవెల్లి కాల్పుల ఘటనకు 44 ఏళ్లు పూర్తయ్యాయి. 1981 ఏప్రిల్ 20న ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో గిరిజనుల రైతులు కూలీల సభలు నిర్వహించేందుకు సిద్ధమైనప్పుడు పోలీసులు కాల్పులు జరిగారు. ఈ కాల్పుల్లో 13 మంది గిరిజనులు మరణించగా మరికొందరు గాయపడ్డారు. ఈ కాల్పుల ఘటనను స్వతంత్ర భారత జలియన్ వాలా బాగ్గా పిలుస్తారు. దీనిపై మరింత సమాచారం మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఇంద్రవెల్లి ఘటనకు 44 ఏళ్లు పూర్తయిందని చెప్పవచ్చు. ఏదైతే ఆనాటి జరిగిన మరో జలియన్ వాలాబాగ్ కథ అని కూడా చెప్పవచ్చు. దానికి సంబంధించింది ఏదైతే మనం ప్రస్తుతానికి ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద అయితే ఉన్నాం. దానికి సంబంధించి ఏదైతే ఆనాడు ఏప్రిల్ 20వ తేదీ 1981న జరిగిన ఆదివాసీలపై ఇటు పోలీసుల కాల్పుల్లో మరణించి సుమారు 13 మంది మరణించారు. ఎంతోమంది మృత్యువాత పడ్డారని కూడా ఇక్కడ ఆదివాసులు చెప్తున్నారు. మరియు ఏదైతే చాలామంది గాయాల బారిన పడి కూడా ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు ఎంతో వేదన అనుభవించారని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే ఇది ఐటీడీఏకి సంబంధించిన ప్రాంతంలో ఉన్నాం. దీనికి సంబంధించి ఈ అమరవీరుల స్తూపాన్ని అయితే అప్పుడు 1981లో అయితే దీన్ని ఏదైతే ఆ ఆదివాసీలు మృత్యువాత పడ్డ తర్వాత దీన్ని స్తూపాన్ని అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి అప్పటి నుండి ఇప్పటి వరకు ఏదైతే దీనికి ప్రతి ఏటా 1981 ఏప్రిల్ 20న ప్రతిసారి ఆదివాసులు అయితే ఇక్కడికి వచ్చి నివాళులు అర్పిస్తారు. దీనికి సంబంధించి గతంలో కొంత ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా రానున్న రోజుల్లో అయితే కాలక్రమేణా ఇటు హైకోర్టుల పిటిషన్తో పాటు ఇటు ఆదివాసుల సంఘ నాయకులు కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వాల చొరవతోటి అయితే ఇక్కడ నివాళులు అర్పించడానికైతే అన్ని ఏర్పాట్లు చేశారు. తాజాగా ఏదైతే Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి సంబంధించింది రేపు జరగబోయే ఆదివాసీల అమరవీరుల నివాళులకైతే ప్రభుత్వం కోటి రూపాయలు వెచ్చించిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సభ ప్రాంగణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి ప్రస్తుతానికి ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క అయితే హాజరు కానున్నట్టయితే తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా ఈ అమరవీరుల స్తూపం వద్ద అయితే ప్రస్తుతం ఉన్నాం. దీనికి సంబంధించిన నాయకులు ఉన్నారు. దీనికి సంబంధించి ఆనాటి కథ ఏం జరిగింది తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి దీనికి చైర్మన్ ఉన్నారు. చెప్పండి, అసలు ఆ రోజు జరిగిన ఘటన ఏంటిది, అసలు అప్పటి నుండి ఇప్పటి వరకు మీకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, దీనికి సంబంధించి రేపు అఫీషియల్గా ప్రభుత్వమే దీనికి నివాళులర్పించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు, అసలు మీరు దీనిపైన ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నా పేరు తొడసం నాగరావు, ఇంద్రవెల్లి రకాల జెండా చైర్మన్. 1981లో ఏప్రిల్ 20న జల్ జంగల్ జమీన్ కోసం ఇక్కడ మా ఆదివాసులు వచ్చినారు. రైతుకుల సంఘం పేరు మీద ఇక్కడ మీటింగ్ పెడితే దానికి పర్మిషన్ రాలేదని వాళ్ళు పోలీసులు మా ఆదివాసులు గొడవ జరిగి ఎన్కౌంటర్ చేసినారు. మా ఆదివాసులకు దాదాపు 300 పైన చనిపోయినని రిపోర్ట్ ఉంది. కానీ ఎక్కడెక్కడ పారిపోయినారో ఎవరు లేరు. 15 మంది లిస్టులో పేరున్నది. వాళ్ళు చనిపోయినారు. కానీ మా వాళ్ళు ఆదివాసులు చెప్పలేదు మా పోలీసులు జైలుకు తీసుకుపోతారని. మా వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు జల్ జమీన్ కోసమే పోరాడుతున్నారు. ఇది వరకు మా ఆదివాసులకు జంగల్ రాలేదు, జమీన్ రాలేదు, నీళ్ళు రాలేదు, ఏం రాలేదు. కేవలం మా భూములు మేమే చేస్తున్నాం. మా భూములకు వ్యవసాయానికి నీళ్ళు లేదు, ఏం లేదు. మాకు ఇంకా కొన్ని ఆదివాసులకు పట్టాలు కూడా లేవు. 81 నుంచి కుమ్రాం భీము పోరాటం చేసిండు. మనకు ఇంద్రవెల్లిలో అమరవీరుల స్తూపం దగ్గర మన ఆదివాసులు పోరాటం చేసినారు. కానీ ఇది వరకు ఇంకా కొంతమంది ఆదివాసులకు పట్టాలు కూడా రాలేదు. అందుకొరకే జల్ జమీన్ కోసం పట్టాలు ఆదివాసులకు ఇవ్వాలి. ఇంకా సర్వే చేసి ఎవరెవరికి పట్టాలు పూర్తిగా రాలేదు వాళ్ళకు సర్వే చేసి ఇచ్చేయాలి. మళ్ళీ దీనికి సీఎం రేవంత్ రెడ్డి సారు ఇక్కడ వచ్చి ఎంపీ ఉండేటప్పుడు వచ్చి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయిండు. దాని తర్వాత దళిత దండోరా మీటింగ్ స్తూపం దగ్గర పెట్టిండు. పెడితే మీటింగ్ సక్సెస్ అయింది. అందుకు మీటింగ్ సక్సెస్ అయిందని మన ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపానికి కోటి రూపాయలు మంజూరు చేసిండు. దాదాపు 90% పనులు పూర్తయినాయి. ఇప్పుడు అధికారికంగా నిర్వహిస్తున్నారు వెడమబోజు పటేల్, సీతక్క, సీఎం రేవంత్ రెడ్డి దాదా అధికారికంగా నిర్వహిస్తున్నది. మా ఆదివాసుల తరపున చాలా చాలా ధన్యవాదాలు.
అన్న చెప్పండి, అయితే ఆ రోజు ఏదైతే జరిగిన ఘటనలో నివాళులర్పించారు, ఎంతోమంది అడవి బిడ్డలు అయితే ప్రాణత్యాగం చేశారు, దానికి పూర్తిగా అసలు మీరు అనుకున్న కల నెరవేరిందని మీరు భావిస్తున్నారా?
ఓకే, ఆ రోజు ఏదైతే 1981లో జరిగిన ఘటన ఏదైతే ఉందో, భూమి భుక్తి కోసం పోరాడిన గడ్డ, ఆ కాలంలోనే ఒక రైతు కూలి సంఘం ఉండే, ఆ రైతు కూలి సంఘం ద్వారానే ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ఇది అనుకోకుండా ఘటన జరిగినటువంటి విషయం. సో ఆ రోజు నుంచి నేటి వరకు జరుగుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అమలైన కుటుంబాల ప్రభుత్వం అందుతుంది, ఉన్నటువంటి వాళ్ళ న్యాయం చేస్తుంది. సో నేడు ఈ సంవత్సరం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు గౌరవ మన ఇన్ఛార్జ్ ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి ఆదేశంతో మరి గౌరవ లోకల్ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు ఆధ్వర్యంలో ఏదైతే ఈ సంవత్సరం జరగబోయే 20 ఏప్రిల్ని ప్రభుత్వ పరంగా చేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ప్రభుత్వ పరంగా చేస్తున్నాం. కాబట్టి సమస్త మన ఆదివాసీ ఉద్యమ నాయకులు, ఉద్యమ సంఘ నాయకులు, గ్రామ గ్రామం నుంచి పటేల్, దేవరి, మహాజన్ సమస్త కుటుంబం తరపున వచ్చి రేపు శ్రద్ధాంజలి ప్రకటిస్తారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి మేము ఆదివాసీ తరపున ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి, మన గౌరవ శాసనసభ్యులు గారికి, గౌరవ సీతక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాం. ఖచ్చితంగా మేము ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో త్వరలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు పూర్తి చేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. జై జై రగాల జెండా, జై ఆదివాసీ.
ఏది ఏమైనా కూడా ఇటు 1981 ఏప్రిల్ 20 చీకటి రోజుగా ఇటు ఆదివాసులు అయితే భయాందోళనకైతే గురి చేస్తున్నారు. ఆ నాటి జ్ఞాపకాలతోటి తలుచుకొని వారు ఇప్పటికీ బిక్కుబిక్కుమంటూ కాలమైతే వెళ్ళబుచ్చుతున్నారని చెప్పవచ్చు. ఏదేమైనా కూడా ఇటు కొత్త ప్రభుత్వం Congress ప్రభుత్వంలో ఇటు ఆదివాసులకు అండగా ఉంటానని అయితే ఆనాటి ఇక్కడ ఏర్పాటు చేసిన సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన మాదిరిగానే రేపు జరగబోయే సభకు అయితే ప్రభుత్వం తరపున ఇక్కడ నివాళులర్పించడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతం ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, ఇంద్రవెల్లి నుండి.